యానంలో పేకాట క్లబ్బులు మూసే వరకు తన పోరాటం కొనసాగుతుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. ఈ మేరకు ఆయన స్కై విజన్తో మాట్లాడారు.
యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. గత 3 సంవత్సరాల నుంచి యానంలో ముఖ్యంగా పేకాట క్లబ్బులు అని చెప్పేసి ముందు ఎప్పుడూ లేని విధంగా యానంలో రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రాయల్ క్లబ్ అని చెప్పేసి ఫస్ట్ పేకాట్ని ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. రాయల్ క్లబ్బు ఇప్పుడు క్లోజ్ అయ్యింది. దానికి సుప్రీంకోర్టులోకి వెళ్ళి ప్రభుత్వం, అలాగే నేను కూడా ఒక అడ్వకేట్ని పెట్టి సుప్రీంకోర్టులో ఈ క్లబ్ని క్లోజ్ చేసేలాగా స్టే తీసుకురావడం జరిగింది. హైకోర్టు ఇచ్చిన ప్రకారంగా వీళ్ళు ఆడిస్తూ ఉంటే దాన్ని స్టే చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అది స్టే చేసి అక్కడ ఉన్న ఓనర్ కూడా, రాయల్ క్లబ్కి సంబంధించిన ఓనర్ కూడా ఆ క్లబ్కి ఇవ్వడానికి ఇచ్చిన అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఈ రాయల్ క్లబ్ ఎవరైతే ఉండి వెనకాల నడిపిస్తారో యానం ప్రజలందరికీ కూడా తెలుసున్నా కానీ అది ఎక్కువ మంది ఎవరు కూడా ఇది లేదు. దానికి వెనకాల ఇప్పుడు మళ్ళీ సూర్య క్లబ్ వచ్చింది, దాని వెనకాల మళ్ళీ తిరుమల క్లబ్ వచ్చింది. ఈ క్లబ్బుల తర్వాత కొన్ని వందల క్లబ్బులు రిజిస్ట్రేషన్లు అయ్యి ఉన్నాయి. మళ్ళా కోర్టుని తప్పుడు సమాచారం ఇచ్చి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా వాదించే వాళ్ళు కూడా సుప్రీంకోర్టులో రాయల్ క్లబ్ మీద ఇలా స్టే ఉంది అందుకని ఇవ్వద్దన్నది పూర్తిగా ఆర్గ్యుమెంట్ చేయకపోవడంతో కోర్టుని తప్పుడు రూట్లో నడిపించడంతో ఈవేళ మళ్ళా గత వారం రోజుల నుంచి సూర్య క్లబ్బు ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయ్యి నడుస్తుంది. పొద్దుటి నుంచి రాత్రి వరకు పేకాట ఆడుకునే వాళ్ళు, అందులో అనేకమైన ఆ గంజాయికి సంబంధించిన అనేకమన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. రేపు మధ్యాహ్నం 4 గంటలకి నేను వెళ్ళి సూర్య క్లబ్ ఎదురుకుంటా కూర్చోబోతున్నాను. యానం ప్రజలు ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తారో, ఈ క్లబ్లు మనకు వద్దు అని అనుకుంటారో, పేకాట్లు మనకు వద్దు అనుకుంటారో, మహిళలు కానీ అలాగే ప్రజలు కానీ ఎంతమంది దీనికి వద్దు అనుకుంటున్నారు అన్నది చూడాలి. ఈ ప్రభుత్వానికి కూడా మన నిరసన కూడా తెలియచేయాలి. ఎందుకంటే police law and order problem వస్తుందని రెవెన్యూ పోలీసు చెప్తున్నారు తప్ప మనం ముందు ఒక 3 సార్లు మాత్రమే మనం ఒక యాజిటేషన్ రూపంలో చేయడం, అక్కడి నుంచి రిప్రజెంటేషన్ రూపంలోనే మనం ఇవ్వడం జరుగుతుంది. వారు ఏమంటున్నారంటే ఎవరు కూడా వ్యతిరేకించట్లేదు, యానంలో పేకాట క్లబ్బులు కూడా కావాలనుకుంటున్నారు. గతంలో ఏంటంటే రాయల్ క్లబ్బు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అందులో పనిచేసే వాళ్ళు కూడా అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వెళ్ళి క్లబ్బులు ముయ్యొద్దు, మేము రోడ్డు మీద పడిపోతున్నాం అని చెప్పేసి చెప్పుకున్నారు. ఇప్పుడు సూర్య క్లబ్బులు కూడా 200 మంది మేము పనిచేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. యానంలో ఇక్కడ వైఎస్ఆర్ స్టేడియం కానీ, అలాగే జిఎంసి బాలు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ ఇన్ని ఉంటే ఆటలాడుకునే వాళ్ళు డబ్బులతోటో దేనో వేరే వ్యవహారాలు లేని వాళ్ళు ఇన్ని సదుపాయాలు ఉన్నప్పుడు అందులోకి వెళ్ళి ఎందుకు కూర్చుని పొద్దున్నుంచి రాత్రి తెల్లవారు వరకు ఎందుకు ఆడుతున్నారు అన్నది ప్రజలు గ్రహించాలి. మనం ఇందులో ఇప్పటికే చాలా కుటుంబాలు మనకు తెలియకుండానే చాలా కుటుంబాలు మన యానం ఎదుర్లంక బ్రిడ్జ్ మీద దూకి చనిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. కొన్ని కుటుంబాలు చాలా మంది కోట్లాది రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు పోగొట్టుకుంటున్నారు అందరూ కూడా. యానంలో ఉన్న వాళ్ళు తక్కువే అనుకున్నారు. ఇదే కాకుండా యానంలో కూడా ఇంకా కొన్ని కొన్ని ఆ ప్లేసుల్లో ప్రాంతీయ ఏరియాలో కానీ మిగతా కొంత వారికి అధికారులు కూడా ఇందులో కొంతమంది వాళ్ళ రోజుకి మామూలుకి అలవాటు పడి, పోలీసులు కూడా కొంతమంది దీనికి అలవాటు పడి ఈ క్లబ్బుల్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ టైంలో గవర్నమెంట్కి తెలియచేయడం కానీ అలాగే కోర్టుకి కానీ తెలియచేయకపోవడంతో కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. మళ్ళా ఈ క్లబ్బుల్ని ఎలా మూడించాలో నేను ముందు నుంచి ఎక్కడా కూడా నేను కాంప్రమైజ్ అవ్వలేదు. ఏ ఒక్కరు చెప్పినా కూడా ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ప్రజలకి ఏది కావాలో అదే నా చేయడం. ప్రజలకి ఆని అనుకుంటే ఎవరైనా సరే ఎదిరిస్తాను నేను. అందుకని రేపు మధ్యాహ్నం 4 గంటలకి ఇక్కడ నేను సమావేశమయ్యి వెళ్ళి క్లబ్బుల దగ్గర ఎవరైతే లోపల ఏం జరుగుతుందో ఏంటో చూసేలాగా ప్రజలకి ఇది ప్రభుత్వానికి కూడా మంగళవారం మన గవర్నర్ గారికి, చీఫ్ సెక్రటరీ, సీఎంకి అందరికి కూడా తెలియజేసే విధంగా నేను రేపు మధ్యాహ్నం ఆ క్లబ్కి ఎదురుగా వెళ్ళి కూర్చుంటాను. పోలీసు ఏం చేస్తుందో ప్రభుత్వం ఏం చేస్తుందో రేపు చూస్తాం. అందుకని ప్రజలు, యానం ప్రజలు దీనికి ఈ పేకాట్లు ఇలాంటివి మనకు వద్దు. మన పిల్లలకి మళ్ళా మైండ్ చదువుకునే పిల్లలకి కాలేజీ దానికి 150 మీటర్ల దూరంలో ఉన్నాయి. గుళ్ళు ముందు కాలేజీల ముందు ఇవన్నీ పెడుతుంటే పిల్లలకి ఇక్కడ పేకాట క్లబ్బులు అని మైండ్లోకి వెళ్తే వాళ్ళ చదువు ఏ విధంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో ఈ క్లబ్బులు కూడా మనం వెళ్దామన్న బుర్రలోకి రాకుండా ఉండాలంటే ఇటువంటి క్లబ్బులు మన యానంలో ఉండకూడదన్నది నా ఉద్దేశం. దీనికి మీరు అందరూ కూడా ఎవరైతే దీన్ని పేకాట క్లబ్ వద్దనుకుంటారో దానికి మహిళలు కానీ పెద్దలు కానీ యూత్ కానీ మీరు వచ్చి నాతోటి అక్కడ నిరసన తెలియజేయమని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.